దేశ రాజులలో మొట్టమొదటి స్వతంత్ర పోరాట యోధులైన టిప్పు సుల్తాన్ రహమతుల్లాహి గారి వర్ధంతి దినోత్సవం. దీనికి బ్లడ్ బ్యాంక్, ఈ బ్లడ్ ఆర్గనైజేషన్ ఈరోజు పెట్టినందుకు మా తోటి మిత్రులు, నా క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, మా తోటి మా అన్నలు ఇలా అందరూ సాయం చేసి ఈరోజు బ్లడ్ డొనేట్ చేసి దీన్ని విజయవంతం చేసినందుకు అందరూ ధన్యవాదాలు కోరుకుంటూ, ఇలాగే ప్రతి సంవత్సరము ఈ ఎండల కాలంలో బ్లడ్ చాలా కష్టం, చాలా దొరకడం చాలా కష్టము. ఒక బ్లడ్ ప్యాకెట్, మీరు ఇచ్చే బ్లడ్ ప్యాకెట్ చాలా మంది ప్రాణాలు కాపాడుతుంది. మీరు రక్తం ఇస్తున్నామని బాధపడుకోకుండా ప్రతి ఒక్కరికి మీరు ప్రతి సంవత్సరం మీ వంతుగా బ్లడ్ డొనేట్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారములు. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, ఎందుకంటే టిప్పు సుల్తాన్ రహమతుల్లా గారి వర్ధంతి సందర్భంగా ప్రజాబలం నజీర్ గారి వారి మిత్రబృందం ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రక్తదానం ఇవ్వడం కూడా చాలా అది పేదలకు ఈరోజు చాలామందికి రక్తం ఇప్పటికీ కూడా మనకు ఎన్నో రక్తదానాలు నిధులు బ్లడ్ బ్యాంక్లో పెడుతున్నా కూడా చాలామంది ఇంకా అడుగుతున్నారు. అలాంటి కార్యక్రమాన్ని చేయడం కూడా పెద్ద గొప్ప సంగతే. ఈరోజు మన టిప్పు సుల్తాన్ గారి నిజంగా ఆయన దేశ సేవ ఈ భారతదేశానికి ఒక సమయంలో తెల్లదొర వారికి తరిమి తరిమి కొట్టినటువంటి ఒక ఆయన చరిత్ర ఉంటే ఆయన వాటిలో చాలామంది కూడా మనము నేర్చుకోలేదు. ఎందుకంటే భారతదేశంలో పుట్టిన తర్వాత మనం ఈ భారతదేశంలో మనం ఎంతో ఎంతో ఏదన్నా మనము చేయాలే కానీ ఈ గడ్డ మీద పుట్టినందుకు మనం ప్రతి ఒక్కరూ ఈ భారత కోసం మనం ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఈ భారతదేశం అన్ని మతాలకు సారాంశము ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అంతా అన్నదమ్ములుగా మెలుగుతున్నారు. ఇటువంటి దేశంలో మనము గర్వించదాగా ప్రతి యావత్ ప్రపంచంకే గర్వించదాగా విషయము. ఈ దేశంలో ఒకటి ఏముందంటే ప్రతి ఒక్క ఇండియను ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర గురించి మనం నిజంగా మనము ప్రతి ఒక్క తెలుసుకుంటే మటుకు మనము ఆ బాటలో అందరూ నడవడానికి చాలా సులభ ఉంటుందని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు వీళ్ళకి ఇంకా చాలా చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరి వాళ్ళకి అభినందిస్తున్నాను.
ఈరోజు 5/5/2025 స్థానిక రాణినగర్ బ్రహ్మంగారి గుడి దగ్గర ఏర్పాటు చేసిన మహారక్తదాన శిబిరం టిప్పు సుల్తాన్ రజియల్లా గారి వర్ధంతిని పురస్కరించుకొని ప్రజాబలం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మా పిలుపుని మన్నించి ఇక్కడికి వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఆయన చేసిన త్యాగాలని అందరినీ దృష్టిలో ఉంచుకొని ఆయన నడిపిన బాటలో మన అడుగు కూడా ఉండాల్సిందిగా కోరుతూ, ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఇలా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ముఖ్య కారకులైన పెద్దలందరికీ, మా మిత్రులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
अल्लाह बरकातुहू। हमारे टीपू सुल्तान हज़रत के वर्धंती में हमें सब मिल के आके ब्लड डोनेट करते हैं। इसमें हमना को भी बुला को हमारे भाई ब्लड देने के बहुत बहुत।